Welcome to S ninety News. సైబరాబాద్ పరిధిలో డ్రగ్స్ పార్టీని ఎస్ఓటి పోలీసులు భగ్నం చేశారు. సైబరాబాద్ గచ్చిబౌలి టిఎన్డిఓ కాలనీలో S M luxury guest room, co living guest room లో జరుగుతున్న డ్రగ్ పార్టీపై పోలీసులు దాడి చేశారు. డ్రగ్స్ పార్టీ చేసుకుంటున్న పన్నెండు మందిని ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకుని పూర్తిగా విచారణ చేశామని తెలిపారు. విలేకరుల సమావేశంలో మాదాపూర్ అడిషనల్ డీసీపీ తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ యువకులకు కర్ణాటక నుంచి డ్రగ్స్ తెచ్చి అమ్ముతున్న స్మగ్లర్లను అరెస్ట్ చేశారు. డ్రగ్స్ సప్లై చేస్తున్న గుత్తా తేజ, కృష్ణతో పాటు నైజీరియన్ను అదుపులోకి తీసుకున్నారు. డ్రగ్స్ పార్టీలో ఎండిఎంఏతో పాటు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఆరుగురు డ్రగ్స్ పెడ్లర్స్ తో పాటు ఆరుగురు కన్జ్యూమర్స్ ను ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. వీరిపై పూర్తి విచారణ చేసి జ్యుడిషియల్ కస్టడీకి కోర్టులో హాజరుపరుస్తున్నామని తెలిపారు. నిందితుల నుంచి ఎండిఎంఏ ముప్పై రెండు పాయింట్ పద్నాలుగు గ్రాములు, గంజాయి నాలుగు పాయింట్ అరవై ఏడు గ్రాములు, ఆరు మొబైల్ ఫోన్లు, పదివేల రూపాయలు నగదు, రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. చూస్తూనే ఉండండి ఎస్ నైన్టీన్ న్యూస్.
సప్లై చేయడం జరుగుతుంది. ఈ కాంట్రాబ్యాండ్ వచ్చేసి మనం సీజ్ చేసింది thirty two grams M D M A and four point six grams ganja, దాంతో పాటు సీజ్ చేయడం జరిగింది. ఈ ఎండిఎంఏ అనేది ఆల్మోస్ట్ ఒక గ్రామ్ దాటితే కమర్షియల్ క్వాంటిటీకి వస్తుంది. అట్లాంటిది ఒక థర్టీ టూ గ్రామ్స్ సీజ్ చేయడం జరిగింది వీళ్ళందరి దగ్గర నుంచి. బేసికల్లీ వీళ్ళ ఎమో వచ్చేసి ఈ ఇద్దరు నైజీరియన్స్ ఎవరైతే ఉంటారో బెంగళూరులో, we don't want reveal their names for investigation purposes. ఆ ఇద్దరు నైజీరియన్స్ సోర్స్ చేస్తారు వీళ్ళకి. వాళ్ళు బెంగళూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకున్న సర్కిల్లో అమ్మడం జరుగుతుంది గ్రామ్ లెక్క. సో ఈ తేజ కృష్ణ, లోకేష్ రెడ్డి అండ్ అదర్స్ మొత్తం సిక్స్ పెడ్లర్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా, ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేయడం జరిగింది and accordingly they are being remanded. So for which C P Cyberabad sir appreciated the entire police team. S O T team వచ్చేసి inspector Anjireddy, S I Balaraju Satish Reddy, H C Srikanth and Bhavani Prasad, and local police team D I Naresh, S H O Habib, S I Anil, P C Ranjith and Dashrath. We appreciate the entire team members. ఈ ఇంటర్ స్టేట్ డ్రగ్ ఏదైతే పెడ్లర్స్ ఉన్నారో ఆ నైజీరియన్స్ ని కూడా మేము ఫోకస్ చేస్తాము. యాజ్ మీ అందరికీ తెలిసిందే that we're focusing not just on the peddlers, consumers, even chain పైకి వెళ్ళి సోర్స్ కూడా చూస్తున్నాము, and soon we'll nab them. This is the first case that I wanted to discuss with you.